ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. ఆండాల్ తిరుపతి గణేశ్వరనం కొత్త విளக்கரிய கோட்டுக்கால் கட்மேலே மெத்த நிற்பான் சைனத்தின் மேலேறி கொத்தலர் பூங்குசில் நப்பின்னை கொங்கை மேல் வையத்துக் கறந்த மலர் மாப்பா வாய் திருவாய் மயத்ததும் கண்ணினார் நீயொன் மணாளனை எத்துணை போதும் துயிலேச ஒட்டாய்கான் அத்துணை எலும் பில்லுவார்த்து கில்லாயால் தத்தமவன் తగువేలో రంభావోయ్. యహ చందాంసి అంటుంది వేదం. నీలాదేవి మెత్తదనం, వైశాల్యం, ఔన్నత్యం, పరిమళం కాలానికి తగినట్లుగా వెచ్చగాను చల్లగాను చక్కని పాన్పు మీద పడుకుంది. ఆ పాన్పు చుట్టూ దీపాలు వెలుగుతున్నాయి. దాని కోళ్ళు దంతములు చేయబడినాయి. భగవానుడే పాన్పు దానిపై పాన్పు దానిపై పడుకు నీలాదేవితో కూడిన స్వామి. దీపం జ్ఞానానికి ప్రతీక. ఇక్కడ ఐదు దీపాలు ఉండే గుత్తి దీపాలు వెలుగుతున్నాయి. ఈ ఐదు దీపాలు శృతి, స్మృతి, ఇతిహాసం, పురాణం, ఆగమం. ఐదింటిని ఆధారం చేసుకుని పొందే జ్ఞానంతోనే మనం భగవంతుని గురించి తెలుసుకుంటాం. అటువంటి జ్ఞాన దీపంతోనే మనం స్వామిని దర్శించాలి. మంచానుకున్న కోళ్ళు కువలయపీడం అనే ఏనుగును సంహరించినప్పుడు దాని దంతంతో చేసినవి ఏనుగు మనలోని అహంకారం. అది కూడా నాలుగు విధాలు. నేను తెలుసుకోగలవాడిని, నేను అనుభవించేవాడిని, నేను చేసేవాడిని, నేను భగవానుడికి దాసుని అని. అందుకే ఈ నాలుగిటిని అడుగడుగునా పెట్టి వాటి మీద స్వామిని ఎక్కించాలి. అంటే వాటి మీద స్వామి కూర్చోవాలి. అలా స్వామి ఉన్న మంచం మీద పడుకుని నీలాదేవి నిద్రలేచి రమ్మని ప్రార్థిస్తున్నారు గోపికలు. ఆమె తన కేశములలో పూలను అలంకరించుకుంది. ఆ పువ్వులంటే జీవులే. జీవకోటి అంతటికి స్వామిని కలప స్వామితో కలపటం ఆమె చేసే ప్రధానమైన పని. స్వామితో పడుకుని ఉన్న నువ్వు మా కోసం వచ్చి తలుపు తీస్తావని నేను ఆపటం కోసం స్వామి నీ మీద పడుకున్నాడు. నీ వాళ్ళంతా నా కోపం వచ్చిన వాళ్ళు కోసం నువ్వు తలుపు తీస్తావా? కాదు, నేను తీయాలంటూ నీకు అడ్డం పడుతున్నారు. దయ ఉందా స్వామి, ఉందా అని అనుకుంటే దయగలవాడే స్వామి. స్వామి లేనిదే దయ ఉండదు. కనుక ఇద్దరూ ఎల్లప్పుడూ కలిసే ఉంటారు. ఇదే స్వామి నీలాదేవి వక్షస్థలంపై పడుకుని ఉన్నాడంటంలో అర్థం. ఆ నీలాదేవి తన విశాలమైన నేత్రములకు కాటుక పెట్టుకుంది. ఆ కాటుక భక్తి అనేది అంజనం. అది లోపల ఉన్న వస్తువుని కంపింపజేస్తుంది. అంటే హృదయం గుహలో ఉండే స్వామిని చూపిస్తుంది. అందుకే గోపికలు ఆమెను లేచి రమ్మన్నారు. ఆమెను లేవమని స్వామిని ప్రార్థిస్తున్నారు ఈ పాసులో. స్వస్తి చేసిన కర్కటే పూర్వ పాల్గొనం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకం.